దేవా వెంకటరమణ నిన్ను వేడితి, నన్ను దీవించు శ్రీ భారవీయానతి. 14 లోకాల ప్రభు నీవేరా, నా మదిలో నా గుడి కట్టి మసలేవురా. సదవేశ్వర నా హృదయేశ్వర, సదవేశ్వర నా హృదయేశ్వర, నీ పద పద్మములు నమ్మి కొలిచేనురా. దేవ వెంకటరమణ నిన్ను వేడితి, నన్ను దీవించు శ్రీ భారవీయానతి. పాల పుష్పముతోడ పూజింతురా, నా ఇలవేల్పుగా నీవు వెలసేవురా. కలకాలము నిన్ను స్మరింతుము, కలకాలము నిన్ను స్మరింతుము. ఓ జలనేత్రధారి కాపాడవా. దేవ వెంకటరమణ నిన్ను వేడితి, నన్ను దీవించు శ్రీ భారవీయానతి. ధరణిలో ఎటువంటి తిరుపావతి, అది తిరమందు ఉన్నట్టి మంగావతి. నెరనమ్మితి నీ దరి చేరితి, నెరనమ్మితి నీ దరి చేరితి. ఓ సురలోక మందార నిన్ను నమ్మితి. దేవ వెంకటరమణ నిన్ను వేడితి, నన్ను దీవించు శ్రీ భారవీయానతి, నన్ను దీవించు శ్రీ భారవీయానతి.